అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో తరతరాలుగా మనం వింటున్న, క్రమంగా మర్చిపోతున్న కొన్ని సాంప్రదాయాల గురించి తెలుసుకుందాం. సోమవారం తలకు నూనె రాయరాదు, వంటికాలిపై నిలబడి రాదు. మంగళవారం పుట్టింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. శుక్రవారం నాడు కోడల్ని పుట్టింటికి పంపరాదు. గుమ్మడికాయ ముక్కల్నే ఇంటికి తేవాలి. ఇంటి లోపల గోళ్ళు కత్తిరించరాదు. మధ్యాహ్నం తులసాకులు కొయ్యరాదు. సూర్యాస్తమయం తర్వాత కనుపు ఊడ్చరాదు, తల దువ్వరాదు. పెరుగును ఉప్పును అప్పు ఇవ్వరాదు. వేడివేడి అన్నంలోని పెరుగును వేసుకోకూడదు. భోజనం మధ్యలో లేచిపోరాదు. తల వెంట్రుకలు ఇంట్లో వెయ్యరాదు. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు కనుపూడ్చరాదు. గోడలకు పాదమాంచి పడుకోరాదు. రాత్రి వేళల్లో బట్టలు ఉతకకూడదు. విరిగిన గాజులు వేసుకోకూడదు. నిద్ర లేచిన తర్వాత పడుకున్న చాపను మడిచిపెట్టాలి. చేతి గోళ్లను కొరకరాదు. అన్నా తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోకూడదు. ఒంటి అంటే సింగిల్ అరిటాకును తేరాదు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. కాళ్ళు కడిగేటప్పుడు మడమలను మర్చిపోకూడదు. ఇంటి గడపపై కూర్చోరాదు. తిన్న తక్షణమే పడుకోకూడదు. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాళ్ళు చాపుకుని కూర్చోకూడదు. చేతులు కడిగిన పిమ్మట జాడించరాదు. రాత్రి భోజనం తర్వాత పళ్ళెం కడుక్కోవాలి. ఎంగిలి చేత్తో వడ్డించరాదు. అన్నం, కూర, చారు వండిన పాత్రల్లో తినకూడదు. సింకులో పాత్రలపై ఎంగిలి చేతులు కడగరాదు. ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు, ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపకూడదు. చిరిగిన అంగిళ్ళు, బనియన్లు తదితరులు దుస్తులను ధరించరాదు. ఇంటి లోపలికి చెప్పులు, షూసు ధరించరాదు. దేవాలయాల్లో చెప్పులు పోతే మర్చిపోండి. వేరే వాళ్ళది వేసుకొస్తే దారిన పోయే దరిద్రాన్ని ఇంటికి తెచ్చినట్టే. చిన్న జంతువులు, కుక్కలు, దూడలు లాంటివి పాచిపోయిన పదార్థాలు పెట్టకండి. ఒకరు వేసుకున్న బట్టలు, ఆభరణాలు మరొకరు ధరించరాదు. ప్రయాణాల్లో అపరిచితుల నుండి పానీయాలు, తీపి పదార్థాలు తీసుకోవద్దు. శనివారం ఉప్పు, నూనె కొనరాదు. అనవసరంగా కొత్త చెప్పులను కొనరాదు. ఇంటిలో వాడకుండా పడి ఉన్న గోడ గడియారాలు, వాచీలు, సైకిళ్ళు, కుట్టి మిషన్ లాంటివి వదిలించుకోవాలి. భగవంతుణ్ణి అది కావాలి, ఇది కావాలి అని అడుక్కుని భిక్షగాళ్ళు కాకండి. మీకు రావాల్సింది ఉంటే అవే వస్తాయి. అర్హులకు మాత్రమే గుప్తదానం చెయ్యండి.
మఠాలు, దేవాలయాలకు చెందిన వస్తువులు దురుపయోగం చేస్తే మీ తర్వాతి తరం వాళ్లకు శిక్ష పడుతుంది. ఇతరులను అనవసరంగా విమర్శించడం, మిమ్మల్ని మీరు పొగుడుకోవడం మానండి. మీరు మీ అధికారం ఏవీ శాశ్వతం కావు. ఇతరులను ఎదగనివ్వండి. మీరు వారికి గురువులాగా ప్రవర్తించండి. మన పూర్వీకులు చెప్పిన పై వాటిని ఆలోచించి మార్పు సహజమని గుర్తించి ప్రశాంత జీవన విధానం అలవర్చుకోండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.